Hi JP9 TV viewers, mega power look different. Look పరంగా చూస్తే ram చరణ్ ఇప్పటిదాకా చేసిన 9 సినిమాలు ఒక ఎత్తు, ఇప్పుడు చేస్తున్న ధృవ ఒక ఎత్తులా ఉంది. ఇప్పటిదాకా ఈ సినిమాకు సంబంధించిన ప్రతి పోస్టర్లోనూ ఒకటి చక్కటి లుక్లో కనిపించాడు ram చరణ్. అప్పట్లో మగధీర సినిమా కోసం లుక్ విషయంలో ఎంత కష్టపడ్డాడో ధృవ కూడా అంతే శ్రమించాడు చరణ్. ఈ సినిమా ఫస్ట్ లుక్ చూడగానే మెగా అభిమానులకు మతిపోయింది. సామాన్య ప్రేక్షకులు కూడా ధృవ లుక్ విషయంలో పాజిటివ్గానే స్పందించారు. దసరాకి వచ్చిన ధృవ టీజర్ అయితే సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ సినిమాపై అంచనాన్ని అమాంతం పెంచేసింది. తాజాగా ధృవ టాకీ పూర్తయిన నేపథ్యంలో megha power star కొత్త లుక్లో ఒకటి రిలీజ్ చేశారు. బ్లూ జీన్స్, ఎల్లో టీషర్ట్లో జీప్ మీద స్టైల్గా కూర్చున్న ram చరణ్ లుక్ కదిరిపోయేలా రెస్పాన్స్ వచ్చింది. సోషల్ మీడియాలో ram చరణ్ ఇంత ట్రెండీగా మారే సినిమాలోనూ కనిపించలేదంటే అతిశయోక్తి కాదు. ధృవ షూటింగ్లో మిగిలి ఉన్నది ఒక 2 పాటలు మాత్రమే. అవి కూడా త్వరలోనే పోగొట్టేస్తారంట. పోస్ట్ ప్రొడక్షన్ తాపీగా చేసుకునే అవకాశం దొరుకుతుంది. డిసెంబర్ 2న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. నవంబర్ 20 ఆడియో విడుదల చేయాలనుకుంటున్నారు. ఈ వేడుకకు పవన్ కళ్యాణ్ను రప్పించాలన్నది ram చరణ్ ఆలోచన.